Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 6వ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹750 top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. చింతామణి టమోటా మార్కెట్లో 14 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 720 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹720 top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹700 top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 650 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹650 top price in Palamaner tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా అనంతపురం మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 740 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹740 top price in Anantapuram tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1300 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹600 to ₹1300 top price in Madanapalle tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు 15 కిలోల బాక్సు కలకడ మార్కెట్లో 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 650 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹100 to ₹650 top price in Kalakada tomato market. Okay friends, ఇవి ఈరోజు ఆక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.